అందరికీ నమస్కారం. గిఫ్ట్ ఏబుల్డ్ అనే ఎన్జిఓ వాళ్ళు దివ్యాంగులకి jobfair అనేది కండక్ట్ చేస్తూ ఉన్నారు. మే పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు అయితే ఈ jobfair conduct చేయడం జరుగుతూ ఉంది. ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళు, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మీరు ఇక్కడ ఉన్న కాంటాక్ట్ నెంబర్స్తో కాంటాక్ట్ అయ్యి మీ రెజ్యూమేస్ అయితే వాళ్ళకి పంపించవచ్చును. ఇక్కడ స్కాన్ కోడ్ డిస్ప్లేలో పెట్టున్నాను చూడండి. ఈ స్కాన్ కోడ్ ద్వారా కూడా మీరు ఇక్కడ అయితే రిజిస్టర్ అవ్వచ్చును. అదేవిధంగా నెంబర్స్ ఇక్కడ కింద డిస్ప్లేలో ఉంది చూడండి, eight zero double eight two eight two double seven eight. వీళ్ళకి కాల్ చేసి కూడా మీరు మీ రెజ్యూమే సెండ్ చేయొచ్చును. లేదంటే మీరు jobs dot giftable dot O R G మీరు గూగుల్కి వెళ్ళి ఈ ఈ యొక్క ఆర్గనైజేషన్ నేమ్ కొట్టినా కూడా అక్కడ ఎటువంటి జాబ్స్ ఉన్నాయి, జాబ్ ఫేర్లో ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తున్నారు, ఈ డీటెయిల్స్ అంతా కూడా తెలుసుకోవచ్చును. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఈ జాబ్స్ అనేది హైబ్రిడ్లో ఉంటుంది. అంటే ఒక వారంలో మూడు రోజులు మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటే మూడు రోజులు ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. లేదా one week work from home, one week ఆఫీస్కి వెళ్ళి చేయడము, ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ జాబ్ ఎక్స్క్లూజివ్గా ఈ jobfair పీడబ్ల్యూడి వాళ్ళకు మాత్రమే, దివ్యాంగులకు మాత్రమే కాబట్టి దివ్యాంగులందరూ కూడా ఈ ఆఫర్ ఈ ఆపర్చునిటీని అయితే యూస్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క నోటిఫికేషన్ కూడా, ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.